Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక మంచి super tasty Hyderabadi green chicken కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా స్పెషల్ డేస్ అప్పుడు స్పెషల్గా చికెన్ కర్రీని చేసుకోవాలనుకుంటే కనుక ఇలాగా Hyderabadi Green Chicken కర్రీని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మరి ముందుగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని అయితే యాడ్ చేయండి. నేను ఒక పది పచ్చిమిర్చి వరకు తీసుకున్నాను. ఈ గ్రీన్ చికెన్ కర్రీలోకి నేను ఎలాంటి ఎండు కారం అయితే వేయట్లేదండి, అచ్చం పచ్చిమిర్చితోనే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక చిన్న సైజు కొత్తిమీర కట్టను కూడా నీట్గా వాష్ చేసేసి కాడలతో సహా వేసేయండి. నెక్స్ట్ ఒక గుప్పెడు వరకు పుదీనా ఆకులను కూడా ఇలాగా నీట్గా వాష్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేయండి. నెక్స్ట్ ఇందులోకి ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగును కూడా వేసేయండి. నెక్స్ట్ ఇందులోకి మంచి గ్రేవీగా ఉండడానికి ఇందులోకి ఒక ఐదో లేదా ఆరు జీడిపప్పు పలుకులను వేసుకుంటున్నాను. మీ దగ్గర జీడిపప్పు పలుకులు లేకపోతే కనుక వాటర్ మెలన్ సీడ్స్ అయినా వేయచ్చు. వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. మీకు కొంచెం వాటర్ కనుక పడితే కొంచెం వాటర్ వేసేసుకొని ఇలాగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము Hyderabadi Green Chicken Curry చేసుకోవడానికి ముందుగా నేను నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చికెన్లోకి మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ను కూడా ఇందులోకి వేసేసుకొని నెక్స్ట్ ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న ఒక one and half tablespoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేస్తున్నాను. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుంటే కనుక రెండు ఇంచుల దాకా అల్లము, ఒక పది లేదా పదిహేను వరకు చిన్నులపాయలను కూడా ఇందాక వేసుకున్న పేస్ట్లోకి వేసేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక అరచెక్క వరకు నిమ్మరసం పిండేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసి వీటన్నిటిని చికెన్కి బాగా మ్యారినేట్ చేసేసుకోవాలి. ఇలాగా మ్యారినేట్ చేసుకొని గ్రీన్ చికెన్ చేసుకోవటం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా మిక్స్ చేసేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టేసేయండి. టైం లేకుంటే ఇప్పుడైనా చేసేసుకోవచ్చండి. నేను ట్వంటీ మినిట్స్ తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని ఒక నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసేసుకుంటున్నానండి. కొంచెం చికెన్ కర్రీలోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క, ఒక బండ పువ్వు వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక మూడు ఇలాచి, ఆరు లేదా ఏడు లవంగాలు కూడా వేసేసి ఇంట్లో ఉన్న స్పైసెస్ అన్నీ వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు కూడా వేసేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి మీ దగ్గర షాజీరా ఉంటే షాజీరా కూడా వేసేసుకోండి. వీటన్నిటిని ఒక నిమిషం పాటు వేయించేసుకొని ఇందులోకి ఒక కప్ వరకు సన్నగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్గా వేయించుకోవడం వల్ల చికెన్ అనేది మంచి టేస్టీగా ఉంటుంది.
చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్గా వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక మూడు లేదా నాలుగు నిమిషాల వరకు వేయించేసుకోవాలి. అలాగా వేయించేసుకోవడం వలన చికెన్ అనేది మెత్తగా లేకుండా మంచిగా టెండర్గా అయితే కుక్ అవుతుందండి. మూడు లేదా నాలుగు నిమిషాల వరకు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా టాస్ చేసేసుకోవాలి. అలా టాస్ చేసుకోవటం వల్ల చికెన్లో ఉన్న నీచు వాసన అనేది పోతుందండి. ఇలాగా టాస్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేయండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నానండి. మీరు తీసుకునే పచ్చిమిర్చి కనుక బాగా కారంగా స్పైసీగా ఉంటే కనుక పెప్పర్ పౌడర్ అనేది స్కిప్ చేసేయండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం చప్పగా ఉండడం వల్ల నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పెప్పర్ని వేసేసుకొని వీటన్నిటిని చికెన్లో బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకోవాలి. ఇలాగా కలుపుకొని ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగా ప్లేట్ పెట్టేసేయండి. ఇలాగా ప్లేట్ పెట్టేసి ఒక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ని పోసేయండి. మనము ఈ చికెన్లో ఎలాంటి వాటర్ అయితే పోయట్లేదండి. ఇలాగా ప్లేట్లో వాటర్ పోసి చికెన్ని కుక్ చేసుకోవటం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఒక సెవెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి అలానే ఉంచేసేయండి. సెవెన్ మినిట్స్ తర్వాత మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, చికెన్లోని వాటర్ అంతా ఎలాగ సపరేట్ అయ్యాయో. మనం అస్సలు వాటర్ అయితే పోయని అవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు టేస్ట్ చూసుకోండి. ఏదైనా మీకు ఉప్పు కానీ కారం కానీ ఏదైనా సరిపోకపోతే ఈ స్టేజ్లో వేసేసుకోండి. నాకు కొంచెము సాల్ట్ అయితే సరిపోలేదండి, నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకున్నాను. కొంచెం కారం కూడా తగ్గినట్లు అనిపిస్తుంది అని చెప్పేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. మీకు కనుక చికెన్లోని వాటర్ అనేది కొంచెం తక్కువగా అనిపిస్తే కనుక చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ని కూడా పోసేయండి. నాకైతే వాటర్ అయితే అవసరం లేదండి. ఇలాగా కలిపేసేసుకొని ఇప్పుడు మరలా మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు చికెన్ అంతా బాగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. మీరు మధ్య మధ్యలో కదుపుకుంటూ చికెన్ అయితే ఫుల్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. నేను ఇప్పుడు మీకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి అయితే చూపిస్తున్నాను. చూడండి, చికెన్లోని వాటర్ కూడా ఇంకా ఉన్నాయి. మనము అలా పైన వాటర్ పెట్టి ప్లేట్ పెట్టడం వల్ల చికెన్లో వాటర్ అనేది అస్సలు పోయిన అవసరం లేదండి. ఇప్పుడు నేను చికెన్ ముక్క ఉడికిందో లేదో మీకు ఒక స్పూన్తో కట్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇలాగా చికెన్ అనేది మంచిగా సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మనము కుక్ చేసేసుకోవాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగా చికెన్ ఉడికిన తర్వాత ఒకసారి గరిటెతో కలిపేసేసుకొని లాస్ట్లో కొంచెము సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి గరిటెతో ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే అండి. అంతే అండి, చాలా చాలా సింపుల్గా Hyderabadi green chicken curry అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడైనా స్పెషల్గా మీరు చికెన్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలాగా Hyderabadi green chicken కర్రీని ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా మీ ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ కర్రీని మనము చపాతీస్లోకి, రోటీస్లోకి, ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి.
మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.